Hi friends, Nellore rocks YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. Nellore rocks YouTube channel subscribe చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, లైక్ చేయండి, క్లిక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది మన ఆత్మూరు బస్ స్టాండ్ నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది అండ్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది. అండ్ లోపలికి ఎంటర్ అవగానే మెయిన్లో మనకి కార్ పార్కింగ్ ఏరియా ఉంది. ఇది 23 అంకనాస్ సైటు, 22 అంకనాస్ కన్స్ట్రక్షన్ అండి. చూడండి ఫ్రెండ్స్, అండ్ మొత్తం మెయిన్ డోర్ మొత్తం మనకి టేక్తో చేసిందే. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. 75 lakhs అండి హౌస్, నెగోషియబుల్ అయితే ఉంది. లోపలికి వెళ్ళగానే మనకి ఇటాలియన్ మార్బుల్స్ ఇచ్చారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ కానీ చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ ఆపోజిట్లో గ్రీనరీ మ్యాట్ ఇచ్చారు, మనం ఏదన్నా ఐడల్స్ పెట్టుకునే దానికి. అక్కడ టీవీ యూనిట్ చూస్తున్నారు కదా, లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్, హాల్లో ఇది చాలా బాగుంటుంది, చాలా సూపర్గా ఉంటుందండి హౌస్ మాత్రం. చాలా సింపుల్గా కట్టారు. పైన మనకి ఫాల్ సీలింగ్ దగ్గర కానీ కలర్స్ ఎక్కడైనా కావాలన్నా కూడా మనకి బిల్డర్ గారు సపరేట్గా వేసిస్తారు. అండ్ ఆపోజిట్లో కూడా మీకు గ్రానైట్ విండోస్, యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అండ్ ఆర్చ్ చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు కిచెన్ ఏరియాలోకి వెళ్తున్నాం. అక్కడ డైనింగ్ ఏరియా ఉంటుందండి కిచెన్ ఏరియా ఆపోజిట్లో. ఆ డైనింగ్ ఏరియా దగ్గర మీకు వాష్ బేసిన్ పెట్టిస్తారు, దానికి సంబంధించింది అది. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళాం కదా, కిచెన్లో కూడా కలర్ అండ్ కాంబినేషన్ బాగా సెట్ చేశారు నీట్గా, చాలా సింపుల్గా ఉంది చూడండి. పైన మనకి గ్రానైట్ స్టోన్తో మొత్తం కవర్ చేశారు కిచెన్ని, ఇబ్బంది లేకుండా. ఇప్పుడు తడిచినా కూడా మీకు ఏమవ్వదు గ్రానైట్ స్టోన్ ఉంటే. అండ్ ఆపోజిట్లో మనకి డైనింగ్ ఏరియా అది. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా నుంచి పూజ రూమ్లోకి వెళ్తున్నాం. పూజ రూమ్ చూడండి ఫ్రెండ్స్, పూజ రూమ్ కూడా మనకి డోరు సపరేట్గా పెట్టిస్తారు బిల్డరు. అండ్ ఇక్కడ కూడా మనకి గ్రానైట్ యూపీవీసీ విండోస్ ఇచ్చారు, దీనివల్ల మనకి చెదలు పట్టదు. ఇది బయటకు వెళ్ళటానికి సపరేట్ డోర్ అండి. అండ్ ఇప్పుడు మనం పూజ రూమ్ దగ్గర నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో ఇప్పుడు మీరు చూద్దరు కానీ కలర్స్ మనకు నచ్చినట్లు వేసిస్తారు కాబట్టి మనకి వైట్ కోటెడ్ పెయింట్ మాత్రం ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కూడా చుట్టూతా మనకి గ్రానైట్ స్టోన్తో కవర్ చేశారు, చెదలు పట్టకూడదు కాబట్టి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం మాస్టర్ బెడ్రూమ్ లోపలికి. చూడండి, Italian marble, wood work, fully furnished wood work మొత్తం ఇచ్చేసారండి. అల్మారా వర్క్, పైన ఫాల్ సీలింగ్ కానీ అండ్ మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా చేసి ఇచ్చారు. చాలా బాగుంటుందండి హౌస్ మాత్రం. మీకు నచ్చినట్లయితే మా నెంబర్స్ కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి, మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. దీనికి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది. అండ్ అటాచ్డ్ బాత్రూము, ప్రతి డబుల్ బెడ్రూమ్ హౌస్కి ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు.
ఇది మనకి డోర్ కూడా వచ్చేసి వాటర్ ప్రూఫ్ డోర్ అండి ఇది. అండ్ లోపలికి వెళ్ళి చూస్తున్నాం కదా, ప్లంబింగ్ వర్క్ మొత్తం మనకి ఎప్పుడైతే ఇల్లు తీసుకుంటామో, ఇల్లు మనం గృహప్రవేశం అయ్యే ముందు రోజు మనకి ప్లంబింగ్ వర్క్ పనులన్నీ చేసిస్తారు. చూస్తున్నారు కదా, ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం వస్తూనే ఉంటాయి. NELLORE ROCKS YouTube channel అందరికీ చాలా అనుబంధంగా ఉంటుంది. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నారు కదా, డిజైన్ సేమ్ డిజైన్ ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్ళగానే మనకి వుడ్ వర్క్ మొత్తం దీనికి కూడా కంప్లీట్ అయిపోయింది. కలర్ అండ్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా సెట్ చేశారు. సేమ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అండ్ మీకు దీంట్లో ఇంకో విషయం ఏంటంటే రోడ్డుకి చాలా నియర్ అండి, మెయిన్ రోడ్డుకి చాలా నియర్. ఇది హైవే దగ్గర నుంచి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది ఈ హౌస్, నెల్లూరు. అని చూస్తున్నారా, డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. ఈ హౌస్ మీకు కావాలి అనుకుంటే మా నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీ ఉంది. లోన్ కూడా మేమే మాట్లాడతాం, మీకు ఇబ్బంది లేదు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం డబల్ బెడ్రూమ్ కాబట్టి ఇది వెస్ట్ ఫేసింగ్ కాబట్టి వెనక సైడ్ మనకి బాత్రూమ్ ఇచ్చున్నారు. అండ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా మనకి బయట అవుట్ పాయింట్ ఇచ్చారు. ఇది వాషింగ్ మిషన్ పెట్టుకునే దానికండి. బయట కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు, వెస్ట్ ఫేసింగ్ కాబట్టి. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. ఇది మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్. మా నెంబర్స్ కింద స్క్రోల్ అవుతుంటాయి. వీడియో మొత్తం చూసి మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. NELLORE ROCKS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకోసం వస్తూనే ఉంటాయి. మమ్మల్ని ఆదరించండి. Thank you, thank you very much అండి. Thank you.